ఉన్నారు కాబట్టి మాకు సంబంధం లేదని చెప్పేసి అనంతగిరి వదిలేశారు. మొత్తం మీద ఈ రెండు జిల్లా గుర్తింపు లేకుండా అడవిలో జంతువులాగా ఉన్నారు. ఓటు హక్కు కూడా లేదండి ఆ రోజుకి 2005 వరకు. 2005 తర్వాత ఎప్పుడైతే గ్రామ సభలో ఎమ్మెల్యే గారిని మిగతా అధికారులు అడిగి నిలదీశామో ఆ రోజు నుంచి ఓటు హక్కుతో పాటు ఐటీడీఏకి వెళ్ళాం. ఐటీడీలో చేర్చమని చెప్తే చేర్చడం జరగలేదు. ఇప్పటి వరకు కూడా ఐటీడీఏ పరిధిలో లేదు ఇది. అలాగే జీసీసీ సదుపాయాలు కూడా లేవు. 2005లో 2006లో ఏదైతే ఫారెస్ట్ యాక్ట్ అటవీ హక్కుల చట్టం కేంద్ర ప్రభుత్వం చేసిందో అప్పుడు యూపీఏ గవర్నమెంట్, ఆ ప్రభుత్వం చట్టపరంగా చేసిన వెంటనే వీళ్ళందరికీ కూడా అప్పుడున్నటువంటి ఒక 20 కుటుంబాలు, అప్పుడు ఇప్పుడైతే 50 కుటుంబాలు అయినాయండి, 150 జనాభా వచ్చింది. ఆ 20 కుటుంబాలకు అప్పుడు పోటు పట్టాలనేది ఇప్పించడం జరిగింది. ఫస్ట్ మన స్టేట్లోనే ఇక్కడ వీళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత 35 కేజీల అంత్యోదయ కార్డులు ఇప్పించడం జరిగింది. ఐటీడీఏ నుంచి స్తంభాలు శాంక్షన్ చేయించి కరెంటు కూడా ఇప్పించడం జరిగింది. అటుపైన వీళ్ళకి ఉపాధి హామీ కార్డులు కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, అన్ని రకాల ప్రభుత్వ సౌకర్యాలు ఆ ఓటుకు వచ్చిన తర్వాత అవన్నీ కూడా 2-3 సంవత్సరాల్లో వీళ్ళు ప్రభుత్వ ఆఫీసులు చుట్టూ తిరిగి సాధించుకున్నారండి. అయితే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ రోజు ఐటీడీఏలో మొత్తం పట్టాలు ఒక 8 కుటుంబాలు, అప్పుడు ఇల్లు కాలనీ 27 కుటుంబాలకి రేకులను మంజూరు చేయడం జరిగింది ఐటీడీఏ వాళ్ళు. ఆ రేకులలో ఒక 20 ఏళ్ళ కిందట రేకులు శాంక్షన్ చేస్తే అవి కారిపోయి పడిపోతున్నాయి. కాబట్టి రేకుల స్థానంలో కొత్త ఇల్లు ఇమ్మని చెప్పి మనం అడిగితే ఇది ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి, ప్రభుత్వ పరంగా మరి హౌసింగ్ మంత్రి గారు ప్రభుత్వ నిర్ణయం తీసుకుంటే తప్ప ఈ యొక్క హౌసింగ్ డిపార్ట్మెంట్ వల్ల ఇది సాధ్యం కాదు. ఆ పాత ఇళ్ళ ఐడి నెంబర్ తొలగించి రేకులు సార్, రేకులు అప్పుడు ఇచ్చారు 20 ఏళ్ళ క్రితం. మరి ఐడి నెంబర్ చూపిస్తున్నాం కాబట్టి కొత్త ఇల్లు ఇవ్వడానికి అవకాశం లేదండి. ఐడి నెంబర్ తొలగించాలంటే అధికారుల ద్వారా కాదు, అది మంత్రి పరంగా హౌసింగ్ మంత్రి గారే చేయాలంట. ఐడి తొలగిస్తే మరి కొత్త ఇల్లు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది వాళ్ళకి, ఇల్లు స్థలాలు కానీ ఇల్లు కానీ. కాబట్టి హౌసింగ్కి సంబంధించి ఇప్పటికీ ఆ సమస్య ఉంది. అలాగే ఇప్పుడు అంతా కుటుంబాలు పెరిగాయి, జనాభా పెరిగింది, వాళ్ళకి అంగన్వాడీ సెంటర్ కావాలన్నారు. అలాగే మరి ఇక్కడ మన ఎస్కోట 147లో ఇళ్ల స్థలాలకి ఆ ఇల్లులకి ఏదైతే డిలీట్ చేస్తే ఐడీలు అప్పుడు ఇక్కడికి ఇల్లు ఇవ్వడానికి అవుతుంది. కాబట్టి ఆ రకంగా ఇళ్ల స్థలాలు ఇల్లు కూడా మంజూరు చేయాలి. మరి వీళ్ళకి వైద్య సదుపాయాలు అయితే అప్పట్లో మరి కొట్ట పిహెచ్ నుంచి వచ్చి వైద్య వీళ్ళకి మలేరియా టైఫాయిడ్ ఇవన్నీ వస్తుంటే వైద్య సదుపాయాలు కూడా కల్పించడం జరిగింది అప్పుడు ఓట్లకు కూడా లేనప్పుడు కూడా. కాబట్టి ఇవన్నీ వీళ్ళు ఆ ప్రభుత్వం చుట్టూ తిరిగి చాలా చైతన్యవంతంగా వాళ్ళ కార్యక్రమం కూడా చేసుకున్నారు. ఇప్పుడైతే అంగన్వాడీ సెంటర్, హౌసింగ్ స్కీమ్లు, అలాగే ఇప్పుడు ఫారెస్ట్ పట్టాలు, ప్రధానంగా ఇప్పుడు ఈ రోడ్డు ఉన్నట్టయితే ఈ డోలు కష్టాలు తీరుతాయి, వాళ్ళ ప్రమాదాల నుంచి బయటపడి వాళ్ళు చావకుండా బతకగలుగుతారు. కాబట్టి ఈ 3.5 కిలోమీటర్కి ఈ యొక్క రోడ్డు 5.5 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయవలసి ఉంది. ఈ విషయం మీద మేము ఎమ్మెల్యే మేడం గారికి ఫస్ట్ ఇవ్వడం జరిగింది. తర్వాత మన జిల్లా మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారికి, నాదెండ్ల మనోహర్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా దృష్టి తీసుకెళ్ళడం జరిగింది. కాబట్టి అలా కలెక్టర్ గారికి కూడా రెండుసార్లు ఇవ్వడం జరిగింది. జన్మన్ పథకం కింద మరి ఏదైతే ప్రధానమంత్రి గారు పెట్టారో బీజేపీ గవర్నమెంట్, ఆ యొక్క సదుపాయాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ నిధుల నుంచి ఎన్ని రకాల సదుపాయాలు ఈ గ్రామానికి ఇచ్చి ఈ గ్రామంలో మౌలిక సదుపాయాల్ని అభివృద్ధి చేయాలని దానికి రోడ్డు సౌకర్యం కల్పించడం ద్వారా ఈ గ్రామం అభివృద్ధిలో ఎస్కోట్లో భాగస్వామ్యం ఉంది కాబట్టి ఎస్కోట సంబంధించిన వార్డు మెంబర్ కూడా అక్కడి నుంచి గెలిచారు కాబట్టి ఆ రకంగా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని అది రిజర్వ్ ఫారెస్ట్ అనంతగిరి అయినప్పటికీ అంతా ఎస్కోటతోనే సంబంధం, ఎస్కోట పంచాయతీల వార్డు కూడా. కాబట్టి ఆ రకంగా ఆ గ్రామాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము కలెక్టర్ గారిని, ఎమ్మెల్యే గారిని గౌరవపూర్వకంగా అడుగుతున్నాం. మరి ఇంకేమైనా ఉంటే మీరు సమస్యలు చెప్పండి.